సార్ మా వాడు గుంట్లో సార్ అందుకని ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది ఇంకా లాభం లేదు గురుగారు ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది ఫ్రస్ట్రేషన్ ఉండదా అను ఇస్ మై ఫస్ట్ ఎనిమి అర్జున్ ఇస్ మై ఫస్ట్ ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి అది మా బాబు రూల్ తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు అది తన సెంటిమెంట్ తెలుసా నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఇదం అయిపోయా ఐ హేటర్ రా అంటే గుండెలో అందుకే వదిలి చేసుకోవాలి మనసుకి చాలా దగ్గర అయిపోయాడు వదిలి ఉండలేను అయితే పెళ్లి చేసేసుకో లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు పోవే అను నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ నా ఫీలింగ్ అంటే నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు కానీ వాణ్ణి నిన్ను కనీసం కూడా ట్రీట్ చేయడు నీ నీ బొంద బొంద నువ్వెప్పుడు వాడు వెనకాల తిరగడమే కానీ వాడొక్కసారైనా రెండు సరిగా పలకరించిండా నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్ గా ఉంటాడు సైట్ కూడా కొడతాడు మేడం అనేది ఏంటంటే ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడ ఎక్కడో టెస్ట్ చేస్తారు ఏంటని అంతే కదండి అర్జున్ నేను ఇక్కడ కేలం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను ఇక్కడ నన్ను ఒక్కడ ఏడిపిస్తున్నాడు నువ్వు సరే ఫిఫ్టీన్ మినిట్స్ లో వస్తా రే మీరు ఆటోలో వెళ్ళిపోండ్రా నువ్వు ఎక్కడికి రా అరుణ్ కూడా ఏడిపిస్తున్నాడంట అదేంటో చూడాలి ఓయ్ ఓయ్ ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు అవసరమా అనవసరంగా నేను కోపం తెప్పించావు కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది అర్జున్ వస్తాడు వచ్చాడు లెక్క పెడుతున్నాడు చూడు ఒక్కడే అన్నావు అంతమంది ఉన్నారేంటి అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీస్ చేశాడు మిగతా వాళ్ళందరూ వాడు ఫ్రెండ్స్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు వెళ్ళి వాళ్ళని కొట్టు పిచ్చానికి ఏమన్నా ఒక్కడిని అంతమంది ఉన్నారు హలో తమ్ముడు మీ మంత్రాలు అయిపోతే మేము టీచింగ్ చేసుకోవాలి అర్జున్ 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 నా బుజ్జి కాదు అట్లీస్ట్ ఎక్కర్రెనా అయినా కుట్టు ప్లీజ్ అను ఇగో గొప్పపోతుంది

చాక్లెట్ బాయ్ నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ఫ్రెండ్ చూసుకుంటాం చూసుకుంటావు చూడు ఇందా కామెంట్ చేసింది వీడియోనా నన్ను బ్యాట్ తో కొట్టేనా మరి బ్యాట్ ఏది సార్ ఎక్కడా నేను కాదు సార్ మిమ్మల్ని బ్యాట్ ఇచ్చి కొట్టబోయింది వాడు సార్ మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్ కామెంట్ చేయమని చెప్పింది విడి సార్ ఎప్పుడు చెప్పినా నా చెప్పండి సార్ అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి మళ్ళీ వచ్చావేంట్రా ఇట్స్ ప్యూర్ బ్యాడ్ లక్ సార్ మళ్ళొచ్చా వింట్రా మళ్ళీ బ్యాడ్ ల్యాక్ సార్ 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ తీసుకు వెళ్ళిపోండి సార్ అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు ఇంకెప్పుడు గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా నువ్వు చెప్పింది కరెక్టే వాడు నన్ను ఫ్రెండ్ లా ట్రీట్ చేయడు ఎందుకంటే హీస్ మై బాయ్ ఫ్రెండ్ వాళ్ళు జీతాలు తీసుకుని పనిచేస్తారో లేదు తెలియదు కానీ తీసుకున్నావా ఇవాళ రీకౌంటింగ్ ఆల్ అంటే బెస్ట్ ఏంటే అలా ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నాడు పాప మీద టెన్షన్ లో ఉన్నాడు హాయ్ నేను మీనా ఫస్ట్ ఇయర్ యా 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 మీరే సార్ ఇక్కడ అంటే టీసీ కోసం వచ్చా అలాగే రికౌంటింగ్ మార్క్స్ కోసం కూడా ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టు ఓ వి మిస్ యు ఎ లాట్ సార్ అవునా మరి నంబర్ తీసుకో మిస్ అయినప్పుడు అలా కాల్ చేయి 9849015457 థాంక్యూ సార్ బై సార్ బై హా కాలేజ్ అయిపోయినా నీ క్రేజ్ ఏం ఇక్కడ మ్యామ్ ఫోన్ ఇ

యాభై అరవై డెబ్బై మార్కులు ఇచ్చాడు ఇట్స్ మిరకల్ అంకుల్ ఇన్ఫాక్ట్ ఒక సబ్జెక్ట్ లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి అందుకే నమ్మలేకపోతానమ్మా అంకుల్ వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారు అడిషనల్ పేపర్ కట్టడం మర్చిపోయాడంట పేపర్ మిస్ మిస్ అయిన పేపర్ మళ్ళీ దొరికాయంట కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే ఇన్ని యా సో నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్ గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా వచ్చినప్పటి నుండి చూస్తున్నా

ఫ్రెండ్స్ ది పార్టీ చేస్కోరా అరే పెద్దవారు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదన తీసుకోవాలి బ్యాంక్స్ అంటే ఇటి చాడ మన అర్జున్ రీకౌంటింగ్ లో అన్ని సబ్జెక్ట్ లో పాసాయడు టైగ డిస్టింక్షన్ అబ్బ పోని డబుల్ ఇచ్చినందుకు పని జరిగింది అది చాలు డబ్బులా డబులేంటి

లేకపోతే పని చేద్దాం నేను ఫారిన్ సంబంధం చూస్తాను చేసుకో అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో చండాలంగా ఉంది ఇది ఏడు మా పెట్టినప్పుడు అల్లా ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ రా దాన్ని సాటిస్ఫై అంటారు ఐ లైక్ ఇట్ సాటిస్ఫై అయింది చాలు ముందా జిమెట్ ఫండ్ సంగతి చూడు అంత డబ్బు ఎందుకురా ఏంటి చెప్తే కానివ్వరా అని కాదురా ఈ మంత్ కొంచెం టైట్ పోనీ ఉండు సరితే అంటే వద్దాంటే అంత అర్జెంట్ ఏం కాదులే తర్వాత చూద్దాం వస్తాను మనీ అడ్జస్ట్ మీ బావ ఏమన్నా డబ్బులు అప్ ఫ్రంట్ కట్టకపోతే మా బావ అస్సలు ఊరుకోడు అసలే మనీ మైండెడ్ ఫెయి రేపు నీ ఏమైనా అవుతుందా చేసిన అప్పులు తీరక సెల్ ఫోన్ సిమ్ కార్డ్స్ చేంజ్ చేసుకుని తిరుగుతున్నాను అర్జన్ ఏంటిది ఏదో డబ్బులు అవసరమన్నావ్ అంటగా తీసుకో తీసుకో థ్యాంక్స్ సూప్ర థ్యాంక్స్ జాగ్రత్త దేనికి ఇంత అమౌంట్ నీకు అవసరం పడిందంటే ఏదో తప్పు చేస్తున్నావని భయమేస్తుంది కానీ తప్పుకి చేస్తున్నావు అర్థమవుతుంది అందుకే అను అంటేనే బంగారం రా